నమస్తే సార్, నా పేరు షేక్ రషీద్, కరాటే మాస్టర్ని, దేవ్గోజు ర్యూ కరాటే ఇంటర్నేషనల్ ఏపీ వైస్ ప్రెసిడెంట్ని. ఈ నెల ఫిబ్రవరి 6, 7, 8, 9 తేదీలో విశాఖపట్నంలోని పోర్ట్ స్టేడియంలో second international karate championship tournament నిర్వహించారు. ఈ టోర్నమెంట్స్కు మన నెల్లూరు నుంచి దేవ్ గోజు ర్యూ స్టూడెంట్స్ పాల్గొన్నాన మెడల్స్ సాధించడం జరిగింది. అండర్ 7, అండర్ 12 కేటగిరీ కటా విభాగంలో haven Amrit 11 gold medal, Sheikh Irshad 2 place silver medal, Kritik 2 place silver medal, Mokshith Gautam 3 place bronze medal, Pardhu third place bronze medal. Under 15 category kumite విభాగం Suhel 1 place gold medal. Under 16 category kumite విభాగంలో నాగా శ్రీనివాస్ 1 ప్లేస్ గోల్డ్ మెడల్ సాధించినందుకు విశాఖపట్నం కరాటే టోర్నమెంటుకు చీఫ్ గెస్ట్గా దేవ్ గోజు ర్యూ కరాటే వ్యవస్థాపకులు మా గురువు గారు హన్సీ దేవానంద్ రావడం జరిగింది. మెడల్స్ సాధించిన స్టూడెంట్స్ని అభినందించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి గెలుపొందిన స్టూడెంట్స్ని అభినందించడానికి విచ్చేసిన నెల్లూరు నగర ప్రముఖ అడ్వకేట్స్ అనిత మేడం గారు, నరేష్ కుమార్ గారు రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా స్టూడెంట్స్ తల్లిదండ్రులకు, నా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. షేక్ రహీత్, నెల్లూరు.
Right! Keep us down. Slowly. Okay. Nine. Seven. Six. Go. Look. Sit. Up.
వచ్చేస్తాను, వచ్చేస్తాను.
Take it to the white belt. One. Side. Six. Three. Seven. Three. Go. Look. Six. Hut. Two. Two. Six. Three. Seven. Three. Go. Look. Six.
Hut. Go. Two. Up. Right. One. Side. Eight. Three. Sun. Three. Go. Root. Six. Hut. Go. Two. Eight. Three. Sun. Three. Go. Root. Six. Hut. Go. Two. Up. Right.
Okay sir.
నమస్తే సార్, నా పేరు షేక్ రషీద్, కరాటే మాస్టర్ని, దేవగుజరే కరాటే ఇంటర్నేషనల్ ఏపీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ నెల ఫిబ్రవరి 6, 7, 8, 9 తేదీలలో మన వైజాగ్లోని పోర్ట్ స్టేడియంలో సెకండ్ ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ నిర్వహించారు. ఈ ఛాంపియన్షిప్ గాను మన నెల్లూరు నుండి దేవగోజరే కరాటే స్టూడెంట్స్ వెళ్ళడం జరిగింది. ఇందులో మా స్టూడెంట్స్ మెడల్ సాధించడం జరిగింది. అండర్ 12 కేటగిరీ విభాగంలో కటా విభాగంలో షేక్ ఇర్షాద్ బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. హెవెన్ అమృత్ గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. కృతిక్ సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. గౌతమ్ మోక్షిత్ సెకండ్ థర్డ్ బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. అదే కాకుండా అండర్ 16 కేటగిరీ, అండర్ 15 కేటగిరీలో షేక్ సుహేల్ కుమితే విభాగంలో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అండర్ 16 కేటగిరీలో కె నాగ శ్రీనివాస్ గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అదే కాకుండా మా విద్యార్థులు ఈ కనబరిచిన ఈ మెడల్ సాధించినందుకు మా గురువు గారు హన్షి దేవానంద్ గారు ముంబై నుంచి చీఫ్ గెస్ట్గా వైజాగ్ టోర్నమెంట్కి రావడం జరిగింది. మమ్మల్ని అక్కడ ఆయన అభినందించి అక్కడే ఆశీర్వదించారు. అదే కాకుండా మన నెల్లూరులో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి కారణం ముఖ్యంగా మన నెల్లూరు గొప్పతనాన్ని వైజాగే కాదు మన ఇండియా వ్యాప్తంగా పెంపొందించాలని, అభివృద్ధి చేయాలని మా కలయిక. ఈ కార్యక్రమానికి మాకు వెళ్ళవేళ సపోర్ట్ చేస్తున్నాం. నేను కార్యక్రమం పిలవంగానే వెంటనే మాకు సహకరించి వచ్చిన మన నెల్లూరు నగర ప్రముఖ అనితా మేడం గారు, నరేష్ సార్ గారు, వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటాను. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే మేము ఇంత ముందుకి వెళ్ళగలిగాము. ఇదే విధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాకు సహకరించి ఈ విధంగా పిల్లలకి సమకూర్చితే మేము ఇంకా ఎన్నో విజయాలు చేకూరుస్తామని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా మీడియా మిత్రులకు నేను చేసే ప్రతి ఒక్క కార్యక్రమం.
ఈ స్పోర్ట్స్లో వాటిలో కూడా ముందుండాలి. పిల్లల యొక్క పేరెంట్స్ ఈ విధంగా ఎంకరేజ్ చేస్తే కానీ పిల్లలు ఇంకా ముందు ముందు స్థాయికి ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. పిల్లలు ఇప్పుడు గోల్డ్ మెడల్, సిల్వరు, ఇట్లా బ్రౌన్ ఇవన్నీ తెచ్చి వైజాగ్ వెళ్ళి టోర్నమెంట్లు తీసుకొచ్చారు. ఇంకా ముందు ముందు ఇంకా ఎదగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
మెడల్, సిల్వర్ మెడల్ తెచ్చుకున్నారు. నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఇంకెన్నో ముందు ముందు చాలా సాధించాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.